ఓం శ్రీ గురుభ్యో నమః. కాశీనాయన సన్నిధిలో అత్యంత దుర్మార్గంగా డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నిర్మాణాలను కూలుస్తూ ఉండడం అన్నటువంటి దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో దివ్యమైనటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. వేల మందికి అన్నదానం పెడుతున్నటువంటి కాశీనాయనకి ఈరోజు కాశీనాయన క్షేత్రానికి దిక్కు లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, మేము ధర్మం వెంట ఉన్నాము అని చెప్పుకునేటువంటి పవన్ కళ్యాణ్ గారి ఫారెస్ట్ డిపార్ట్మెంటు ద్వారా జరుగుతున్నటువంటి మహత్కార్యాన్ని జనమంతా కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు. ఈ ధర్మాన్ని కాపాడడం కోసం నేను ప్రత్యేకమైనటువంటి పద్ధతులు పాటిస్తాను అని చెప్పేటువంటి పవన్ కళ్యాణ్ గారు కనీసము ఈ విషయం గురించి అవగాహన లేకుండా, ఆలోచన చేయకుండా, కనీసము దీని గురించి సరైనటువంటి సమాచారం తీసుకోవటం లేదు. వందల క్షేత్రాలు కాశీనాయన పేరుతో అన్నదాన క్షేత్రాలు నడుస్తున్నాయి. వేలాది మందికి అన్నదానం జరుగుతుంది. అన్నదాన ప్రభు అయినటువంటి కాశీనాయన యొక్క దుస్థితి చూడండి. ఈ రోజున ఈనాటి హిందూ సమాజం ఉంది, చేతలుడికి చూస్తూ ఉంది. మేము కూడా ఇక్కడికి వచ్చాం. మా కళ్ళ ముందే ఈ దుర్మార్గం జరుగుతూ ఉన్నా ఏమీ చేయలేనటువంటి దుస్థితిలో మేమంతా ఉండిపోయాం. ప్రభుత్వము దీని మీద సరైనటువంటి నిర్ణయం చేయాలి. సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయం చేసి స్వామి క్షేత్రాన్ని కాపాడాలి అని చెప్పి హిందూ సమాజం తరపున, స్వామీజీల తరపున మేమంతా కూడా కోరుకుంటున్నాము. ఇది మనోభావాలకు సంబంధించినటువంటి విషయం. ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచన చేయాలి. ఇది ఒక కులం మీద చేస్తున్నటువంటి దాడిగా సమాజంలో అపఖ్యాతి వస్తే దానికి మీరే బాధ్యులవుతారు. ఈరోజు కాశిరెడ్డి నాయన కాబట్టి కూలుస్తున్నారు అని చాలా మంది మాట్లాడుకుంటున్నారు. మీలో ఆ ఆలోచన లేదు, ఈ విషయం మాకు తెలుసు. కానీ జరుగుతున్నటువంటి దుశ్చర్యలు అటువంటి ఆలోచనకే ఆస్కారం ఇస్తూ ఉన్నాయి. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. సమాజంలో వ్యతిరేకత వస్తే ధర్మ వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తున్నారని చెప్పి సమాజంలో ప్రజలు వస్తే మీ పరిస్థితి ఏమిటో ఆలోచించుకోవాల్సిందిగా ప్రభుత్వ పెద్దలందరికీ కూడా సూచన చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.